బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నది ఊహించడం కష్టమవుతుంది. స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే వీకెండ్ కావడంతో బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఎంట్రీ ఇచ్చేశారు. తను ఎంట్రీ ఇచ్చి ఇవ్వగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ నిఖిల్ వరకు వచ్చారు. నిఖిల్ ఎలా ఉన్నావు అని అడిగారు. బాగానే ఉన్నా సార్ అని చెప్పడంతో నీ కోసం ఒక స్పెషల్ గిఫ్ట్ తీసుకువచ్చాను, అదేమిటో నువ్వు చూస్తావా అని అడిగారు. నా కోసమా సార్, చూపించండి అంటే నాగ చైతన్య గారు ఒక్కసారి బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చారు. స్పెషల్ గిఫ్టా సార్, నేను ఇంత అదృష్టం చేసుకున్నానా సార్, నా కోసం వచ్చారా నాగ చైతన్య గారు అంటూ అడిగారు. అవును, నీ కోసమే వచ్చారు, నీ గేమ్ని చూసి ఫిదా అయిపోయారు నాగార్జున గారు, అందుకే నీకు ఒక మంచి మాట చెప్పడానికి వచ్చారు. గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నావు నిఖిల్, కానీ నువ్వు ఎవరి కోసం గేమ్ కోసం ఆలోచించు, అంతేకాని నువ్వు వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఆలోచించి నీ గేమ్ అంతా చెడగొట్టుకున్నావు. చెడపకురా చెడావు అన్నారు పెద్దలు. ఈ మాట నీకు గుర్తొస్తుందో లేదో కానీ చాలామంది నీ గేమ్ను చెడగొట్టాలి అనుకుంటూ ఉన్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళతో సహా. అందుకే నువ్వు అందరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు. గేమ్ని గెలిచి బయటకు వస్తే నీకు బంపర్ ఆఫర్ అంటూ నాగ చైతన్య గారు అయితే చెప్పుకొచ్చేశారు.